నంద్యాలకు చెందిన ప్రముఖ చిత్రకారుడు కళారత్న చింతలపల్లె కోటేష్ అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని ఊదిబత్తి చుట్టూ 60 రకాల సూక్ష్మ యోగాసనాలు చిత్రాలు మైక్రో బ్రష్ ద్వారా బ్లాక్ పెయింటింగ్ తో 3 గంటల సమయంలో వేశారు. ఈ యోగ సూక్ష్మ చిత్రాన్ని ఒకే ఊదిబత్తి వేశారు. ఈ అద్భుతమైన చిత్రం అందరినీ ఆకట్టుకుని అబ్బురపరుస్తుంది. ఈ సందర్భంగా కోటేష్ మాట్లాడుతూ ధ్యానం, ప్రాణాయామం, సూర్య నమస్కారాలు, యోగాసనాలు ఇవన్నీ యోగా పద్ధతులనే భాగమే. యోగా ద్వారా ఒత్తిడిని జయించవచ్చు. యోగ ఏకాగ్రతను పెంచుతుంది. యోగ సాధన ద్వారా ఎముకలు, కండరాలు దృఢంగా ఉంటాయన్నారు. ప్రతి ఒక్కరు యోగా చేసి ఆరోగ్యంగా, ఆనందంగా జీవించాలని చింతలపల్లి కోటేష్ తెలియజేశారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని ఒక వినూత్నంగా ఒక బొమ్మ గీశాను. ఊదిబత్తిపై అంటే ఊదిబత్తి చుట్టూ 60 యోగాసనాల చిత్రాలు వేశాను, అంటే సూక్ష్మ చిత్రాలు. ఈ చిత్రాన్ని మైక్రో బ్రష్ ద్వారా బ్లాక్ పెయింటింగ్తో వేశాను. ఈ చిత్రం వేయడానికి 3 గంటల సమయం పట్టింది. ధ్యానము, ప్రాణాయామము, సూర్య నమస్కారాలు, యోగాసనాలు ఇవన్నీ యోగాలోని భాగమే. యోగా వలన మానసిక ప్రశాంతత ఉంటుంది, ఒత్తిడి జయించవచ్చు. అలాగే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు, ఎటువంటి ఆలోచన లేకుండా. మెదడు, ముఖ్యంగా మెదడు మెరుగ్గా పనిచేస్తుంది, మతిమరుపు ఉండదు.
ఎన్నో ఉపయోగాలున్న యోగాను ప్రతి ఒక్కరు చేయాలి. అంతేకాకుండా ఎముకలు, కండరాలు దృఢంగా ఉంటాయి. ఎన్నో ఉపయోగాలున్న యోగా వలన మనము దినచర్యలో ఒక భాగంగా యోగాను చేర్చుకోండి. కొన్ని వేల సంవత్సరాల నుండి యోగాసనం చేసి ఎంతో ఆరోగ్యంగా, అంటే ఎంతో మహానుభావులు, మహనీయులు, ఋషులు ఇలా ఎంతోమంది యోగాను ఆచరించి ఆరోగ్యంగా వందల సంవత్సరాలు జీవించారని చరిత్ర చెప్తుంది. 2014లో అంతర్జాతీయ యోగా దినోత్సవం చేసుకోవాలని ఐక్యరాజ్య సమితి చెప్పింది. అంటే దీన్ని ప్రతిపాదన చేసింది మన భారతదేశమే. కాబట్టి ఎన్నో ఉపయోగాలు ఉన్న యోగాను పాటించి చేయండి, ఆరోగ్యంగా జీవించండి.